పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, దామోదర్ రాజు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
దామన నాయకత్వం, దామన నాయకత్వం, జై టీడీఆర్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈరోజు మన జాతీయ అధ్యక్షులు ఖర్గే గారి ఆదేశానుసారం ఫస్ట్ తారీఖు ఐదు గంటలకు మన నటరాజన్ మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేస్తారు. జనహిత పాదయాత్ర ప్రోగ్రాం పెట్టారు. జనహిత పాదయాత్ర ప్రోగ్రాంకి మన అందోళన నియోజకవర్గం నుంచి పదివేల మంది జనా జనాలు, వారి యొక్క అభిమానులు మొత్తం పాల్గొంటారు. ఈ ప్రజాయాత్రను దామోదర్ గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. రాహుల్ గాంధీ గారు ఈ ప్రజాహిత జనహిత ప్రజా యాత్రను విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ ఆదేశించింది కాబట్టి మేమంతా దాని ఆ పనులలో నిమగ్నమై ఉన్నాం. ప్రజలు అందరూ స్వచ్ఛందంగా పాల్గొంటారు కాబట్టి మీరు కూడా మీడియా మిత్రులు కూడా రేపు రావాలి, ఫస్ట్ నాడు మీరు కూడా రావాలి అందరు, మీకు కూడా ఆహ్వానిస్తున్నాం.
జై కాంగ్రెస్. తెలంగాణ వ్యాప్తంగా మరి పాదయాత్ర పర్యటన సందర్భంగా గౌరవ ఏఐసిసి తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు మరి ముఖ్యంగా మొట్టమొదటి రోజు ముప్పై ఒకటి నాడు పరిగి ఎన్నుకోవడం జరిగింది, పరిగి నియోజకవర్గం. మరి తర్వాత ఒకటో తారీఖు నాడు మరి రేపు సాయంత్రం ఆందోల్ నియోజకవర్గం, మరి ముఖ్యంగా ఆందోల్ జోగిపేట పరిధిలో ఉన్నటువంటి జోగిపేటను ఎన్నుకోవడం మేము అందరం కూడా చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మీనాక్షి నటరాజన్ అనే వ్యక్తి ఒక గాంధేయవాది, మరి గాంధీ గారి శిష్యురాలిగా పేరు తెచ్చుకుంటూ చాలా మరి ఆమె ఉన్నత పదవులను అనుభవించకుండా మరి చిన్ననాటి నుండే ఒక పేద రాలిగా బతుకుతూ మరి కాంగ్రెస్ వాదులుగా మనందరినీ కూడా అందరికి పరిచయం చేసుకోవడానికి మరి ఈరోజు రేపు ఆమె రాబోతా ఉన్నది. కాబట్టి మా ముఖ్యంగా శుభ్రత పరిశుభ్రత విషయంలో ఆనాడు మహాత్మా గాంధీ గారు ఏదైతే తెలియజేసినారో అదంతా కూడా మన ప్రజలందరూ కూడా తెలియజేయడానికి, మన ఆందోళన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ఈ ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి మరి రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో మల్లికా మల్లికార్జున గారి అధ్యక్షతన మా దామోదర రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టబోతా ఉన్నది. గత రెండు రోజులుగా మా మంత్రివర్యులు దామోదర నరసింహ గారు నిన్న కూడా ఇక్కడికి వచ్చి వెళ్ళారు. మా అందరికీ కూడా నాయకులకు, కార్యకర్తలకు, మాజీ కౌన్సిలర్లే కానివ్వండి, మాజీ నాయకులే కానివ్వండి, ఎంపీటీసీలు, సర్పంచులు, మరి చాలామంది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాన్ని అందరికీ ఎవరికి వారికి అప్పచెప్పడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి మీనాక్షి నటరాజ నటరాజన్ గారికి అపూర్వ స్వాగతం పలకబోతా ఉన్నాం. కాబట్టి మీనాక్షి నటరాజన్ గారు ఏదైతే కార్యక్రమానికి వస్తున్నారో స్వచ్ఛందంగా ఆందోళన జోగిపేటలో మున్సిపాల్లో ఉన్నటువంటి ఇరవై వాళ్ళకు సంబంధించి అందరూ కూడా మహిళలే కానివ్వండి, మరి అలాగే పురుషులే కానివ్వండి, అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ నమస్కారం.
రేపు జరగబోయే జనహిత పాదయాత్ర సందర్భంగా మీనాక్షి నటరాజన్ గారు విచ్చేస్తున్నారు. రాష్ట్ర ఇన్ఛార్జ్ వర్యులు, మరి రాష్ట్ర అధ్యక్షులు వారు కూడా ఉంటున్నారు. ఎంబడ మన ముఖ్య మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశానుసారం మన అందోళన నియోజకవర్గాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఈ అందోళన నియోజకవర్గంలో పాదయాత్ర సంగుపేట నుండి జోగిపేట వరకు వస్తూ, జోగిపేటలో నైట్ హాల్ట్ స్టే చేస్తూ, మరుసటి రోజు కార్యకర్తలతో మీటింగ్ అరేంజ్ చేసి వాళ్ళ కార్యకర్తల యొక్క బాధలను కానీ ఏ రకంగా గైడెన్స్ చేయాలన్నా ఆమె నిర్ణయిస్తుంది. ఆ కార్యక్రమాన్ని సంగిపేటలో నిర్వహిస్తున్నారు మీటింగ్ మీటింగ్ సందర్భంగా. ఇది ఒక ఆమె షెడ్యూల్.
జై కాంగ్రెస్.
మిత్రులకి, కాంగ్రెస్ శ్రేణులకి, కాంగ్రెస్ కుటుంబీకులకి అందరికీ నమస్సుమాంజలి.
మమ్మల్ని కూడా పక్కకున్న వాళ్ళు లాస్ట్.
ఇవాళ రేపు జరగబోయే ప్రజాహిత పాదయాత్రకి రాష్ట్ర వివర ఇన్ఛార్జ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గారు రానున్నారు. ఆమె చేపట్టుకున్న ఈ పాదయాత్ర కార్యక్రమాల కోసము ఇవాళ అందరం కలిసి సమిష్టిగా మా ముఖ్య నాయకుడు, మా ప్రియతమ నాయకుడు శ్రీ దామోదర్ రాజనరసింహ గారి ఆదేశాల అనుసారము అందరం కలిసి కూడా రేపు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నిమగ్నమై ఉన్నాము. ఇవాళ ప్రతి ఒక్కరికి కోరేది ఏంది అని అంటే, ఈ ప్రోగ్రాం వల్ల ప్రతి ఒక్కరికి అటాచ్మెంట్ పెరిగే విధంగా, ఒక మా- మామూలు మధ్యతరగతి వాళ్ళకి ఈ రాష్ట్రంలో ఏ విధంగా సంక్షేమాలు అందుతున్నాయి, ఏ విధంగా అయితే ఈ పథకాలు నడుస్తున్నాయనే విధాలు కూడా తెలుసుకోవడానికి కూడా, ఇదే విషయాన్ని కూడా దేశమంతంగా ఏదైతే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేసుకుందో, పైలట్ ప్రాజెక్ట్ కింద ఏదైతే తెలంగాణలో ఈ ప్రభుత్వం చేపట్టిన విషయాలు ఉన్నాయో అది ఏ విధంగా ప్ర- ప్రజలకి చేరుతున్నాయి, ఏ విధంగా ప్రజలు దాన్ని స్వీకరిస్తున్నారు అనే విధాన్ని కూడా తెలుసుకోవడానికి మీనాక్షి నటరాజన్ గారు, ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆ, సెంటర్ ఆ, డిసైడ్ చేసిన ఇన్ఛార్జ్ గారు ఈ పాదయాత్ర మొదలుపెట్టింది. ఇవాళ మొదటి రోజు పరిగిలో ఈ పాదయాత్ర మొదలవుతుంది సాయంత్రం ఐదు గంటల నుంచి. రేపు రెండో ఆ, దిశగా మా అందోల్ కాన్స్టిట్యున్సీని ఎంచుకున్నారు. రేపు మీనాక్షి నటరాజన్ గారు సాయంత్రం ఐదు గంటలకి సంగుపేట చౌరస్తా వరకు వస్తారు. సంగుపేటలో రిసీవ్ చేసుకొని సంగుపేట దగ్గర చౌరస్తా నుంచి ఈ అందోల్ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ అయినటువంటి జోగిపేట మున్సిపాలిటీలో, అందోల్ జోగిపేట మున్సిపాలిటీలో పాదయాత్రగా వచ్చి కాంగ్రెస్ పార్టీకి వచ్చి ప్రజలకి అడ్రస్ చేసి కాంగ్రెస్ పార్టీలో ఉండి తెల్లారి మర్నాడు రెండో తారీఖు నాడు రాత్రి ఈడ ఒకటో తారీఖు నాడు ఈడ ఉండి ప్రజలతోని ఇంటరాక్షన్ పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళ ఈ కష్ట సుఖాలు విని వాళ్ళతోని మాట్లాడేసి మరి మర్నాడు ఆ, శ్రమదానం కార్యక్రమం ఉంటుంది. ప్రజలకి మరీ అంత చేరుగా ప్రజలుకి ఎట్లయితే కనెక్టివిటీ కావాలి అనుకునే విధంగా కానీ ప్రభుత్వం చేస్తున్న ఈ పథకాలు కానీ అవన్నీ కూడా డిస్కస్ చేసి ఆ శ్రమదానం కార్యక్రమం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం రెండు గంటలకి శ్రీ లక్ష్మీదేవి ఆ, ఫంక్షన్ హాల్లో రేపు ఆ, ప్రతి ఒక్క కార్యకర్తతోని కూడా తను ఇంటరాక్షన్ చేసేది ఉన్నది. ప్రతి ఒక్కరికి కూడా దిశానిర్దేశం చేసి ఆ ఈ కార్యక్రమానికి పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా వస్తున్నారు. అలాగే మంత్రివర్యులు కూడా చాలామంది ఆ, పాల్గొని ఉన్నారు.
All India Congress secretary member,
ప్ర- ఆ, ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛంత్రంగా కాన్స్టిట్యున్సీ నలుమూలల నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీని ప్రేమించిన వాళ్ళు, మన ప్రియతమ నాయకుడిని అతి గుండెల్లో పెట్టుకొని ప్రేమించుకుంటున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛంత్రంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని భారీ ఆ, జనాలతోని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
A I C C member person.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!